Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో శరీరానికి చలవ చేసే కమ్మనైన saggubiyyam payasam, అది కూడా బెల్లంతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా చేసుకుంటే అస్సలు చిక్కబడదు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. పాలు కూడా విరగకుండా చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని వాటర్తో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండా నీళ్లు పోసుకొని ఒక గంట సేపు నానబెట్టి పెట్టుకోవాలి. గంట తర్వాత చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం అనేది ఇలా నలిపితే మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని హీట్ చేసుకున్నాక ఇందులోకి సరిపడినన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకొని వీటిని తీసుకొని పక్కన పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల దాకా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యం అడుగంటకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అంటే సగ్గుబియ్యం కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యి కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ట్రాన్స్పరెంట్గా అయ్యింది, కొద్దిగా చిక్కబడింది. ఇప్పుడు ఇందులోకి తురిమిన బెల్లం వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు దాకా బెల్లం అనేది యాడ్ చేసుకోండి. బెల్లంలో ఏమైనా నలకలు కనుక ఉంటే సపరేట్గా చిన్న బౌల్లో కొద్దిగా నీళ్లు పోసుకొని అందులోకి బెల్లం వేసి కరగబెట్టుకొని ఆ నీళ్ళని సగ్గుబియ్యం దాంట్లో యాడ్ చేసుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయి ఇంకొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు పచ్చకర్పూరం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర పచ్చకర్పూరం లేకపోతే స్కిప్ చేసేసేయండి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లార్చుకోవాలి. ఇది మరీ పూర్తిగా చల్లార్చకుండా గోరువెచ్చగా ఉండేంత వరకు చల్లార్చుకుంటే సరిపోతుందండి. వేడి వేడిగా పాలు పోయకూడదు. పాలు కూడా బాగా కాచి చల్లార్చుకొని అవి మాత్రమే పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల దాకా మనం పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిక్కటి పాలే తీసుకున్నాను. పాలు కానీ లేదా సగ్గుబియ్యం కానీ రెండు ఏదైనా చల్లారే ఉండాలి, మరీ వేడివేడిగా ఉండకూడదండి. కొద్దిగా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇది మొత్తం బాగా కలిపేసుకొని కన్సిస్టెన్సీ కూడా చూపిస్తాను ఒకసారి. చూస్తున్నారు కదా, ఇక్కడ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కలిపేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. హెల్త్కి కూడా చాలా మంచిది బెల్లంతో చేసుకుంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.